హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దసరా vlog చూసేద్దామా? సంక్రాంతి పండుగ ముందు దసరా vlog ఏంటి అనుకుంటున్నారు కదా. కొంచెం ఎడిట్ చేయడానికి టైం లేకుండే, అలానే కాదు టైం ఉంది కానీ మనకు కొంచెం బద్ధకం అనమాట. సో లేట్ అయింది ఏమనుకోకండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి మా ఊరికి ఒక కాలువ ఉంటుంది, ఆ రోడ్ అనమాట. అది ఎలా ఉంటుందంటే మనుషులు నడవడానికి బాగుంటుంది, వెహికల్స్కి కొంచెం కష్టమనే చెప్పాలి. ఎండ మాత్రం మామూలుగా కొట్టడం లేదు. ఏసీ కింద పనిచేసినందుకు సంతోషపడాలో, బయటికి వెళితే బ్రతకగలమో లేదని భయపడాలో అర్థం కావట్లేదు, అంత ఘోరంగా ఉంది. ప్రతి దసరాకి ఉగాదికి పెద్దలకు సాంబ్రాణి వేయడం ఆచారం కాబట్టి మేము ఇలా వేస్తాము. ఇంకా మా పండు పాట పాడుతున్నాడు, వినండి.
శ్రీశైల కొండల నడుమ మా మువ్వల మల్లన్న.
గజ్జల మల్లన్న, మూగల మల్లన్న. నువ్వు సెకండ్ సారి పాడాలి మమ్మీ.
సరే నువ్వు పాడు, నేను ఇప్పుడు పాడతా.
గజ్జల మల్లన్న,
మువ్వల మల్లన్న,
వస్తున్నాడు వస్తున్నాడే
మా గజ్జల మల్లన్న, శ్రీశైల కొండల నడుమ మా మువ్వల మల్ల.
నేను 11 o'clock వరకు ఇంటికి వెళ్ళిపోయాను. అంత తొందరగా ఎలా వెళ్ళానంటే, యాక్చువల్గా నైట్ హాస్టల్ దగ్గర కోలాటాలు ఆడారనమాట. సో 12 వరకు నేను కోలాటాలు ఆడాను. హాస్టల్కి వెళ్ళిపోయి నైట్ పడుకోలేదు నేను, ఇంకా జస్ట్ 2 hours పడుకున్నాను.
కావాలని తిరుగుతున్నాడు వాడు.
ముగ్గేసి పువ్వేసి డల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదియలో, రెండేసి పూలేసి డల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదియలో, పుట్టెడు కాయకి తట్టెడు కూసుడు ఎత్తుడు కూడా ఏడేడు బంగాళ గౌరమ్మ కూసున్న గజ్జలు ఏలేటి చింతలు కూసున్న
ఇంకా చాలే, ఎన్ని పెడతారు? చామంతులు పెట్టి ఇంకా చుట్టూ దాని మధ్యలో అది పెట్టు,
కటవయ్య పూలు శ్రీమతిని మహిమలు గౌరమ్మ కిట్టమై పోచినమ్మ.
అంతే ఇక.
గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాల.
ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంధాలు కలిపింది ఉయ్యాలో, బాధల్ని యాదో మన చిన్న పిల్లల బతుకమ్మ చిన్నది మనకు తెలిసినట్టు.
ఇటు తిప్పు సిరు దాన్ని. ఇప్పుడు గౌరమ్మ కూర్చోబెట్టు.
గౌరమ్మ పెట్టలేదు ఇంకా ఆకులు ఎన్ని ఒకటే కదా.
ఎందుకు పన్ను కొంచెం
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, తంగెల్లో దొరికిన తల్లి మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ, నింగి నెల వంక ఓలే కరిగిన ముత్యమోలే.
పాట పాడతా పనొద్దు.
నా వాయిస్ చూసి భయపడకండి, నాకు చాలా కోల్డ్ ఉంది అప్పుడు. అయినా కూడా మనకు పాటలు అంటే ఇష్టం కదా, అట్లా ఆపుకోలేక పాడేశాను, సారీ.
మా తల్లి బతుకమ్మ, బంగారి బొమ్మ దొరికినమ్మో. బొడ్డమేళ సిస్త్రీ ఊగ తిరిగేది కాదు.
ఏమి?
తీసుకురాని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకురాని నీళ్ళకు పోతే, రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములో ఎదురాయనమ్మో ఈ వాడలోన. బింది బిందె తీసుకొని నీళ్ళకు పోతే, బింది బిందె తీసుకొని నీళ్ళకు పోతే, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. బంగారి బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే, బంగారి బిందె తీసుకో బామా నీళ్ళకు పోతే, భగవంతుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. సిత్తు సిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారి బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారి బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. అని ఇట్లా అనాలా? రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, ఉయ్యాలో, ఎర్రక సెల్లెలు ఉయ్యాలో, ఉక్కురి పెసె ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, మమ్మల్ని చూడయే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, మమ్మల్ని చూడయే ఉయ్యాలో, ఎట్లద్దు సెల్లెల ఉయ్యాలో, ఏరడమాయ ఉయ్యాలో, ఎట్లద్దు సెల్లెల ఉయ్యాలో, ఏరడమాయ ఉయ్యాలో, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
నైట్ మొత్తం అసలు నిద్ర లేదు, అసలు కోల్డ్ మాత్రం ఘోరంగా ఉంది నా పరిస్థితి. వెళ్ళాను, వెళ్ళేసరికి పూజ చేశారు. ఇంకా దేవుని మొక్కేసి తిన్నాము. తిన్న తర్వాత ఫుల్ నిద్ర వస్తుంది. యాక్చువల్గా మా సైడ్ బతుకమ్మ చేయరని అందరికి తెలుసు కదా, బట్ మా ఇంట్లో బతుకమ్మ చేయడం ఒక 4 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను. ఏమో చేస్తే చేసే, లేకపోతే లేదనుకోని పడుకున్నా. బట్ నిద్రలో కూడా అదే ఉంది, నేను 3 ఇయర్స్ చేశాను, ఇప్పుడు ఎందుకు చేయకూడదు, ఖచ్చితంగా చేయాలని చెప్పి మళ్ళీ నిద్రపోకుండా వెంటనే లేచి నాకు దొరికిన పూల కాడికే తీసుకొచ్చి చిన్న బతుకమ్మని చేశామన్నమాట. ప్రేమతో మంచిగా కొంచెంసేపు బతుకమ్మ ఆడుకున్నాం. ఇంకా ఆడుకున్న తర్వాత నీళ్ళలో వదలడానికి ఎక్కడికి వెళ్ళలేదు, మా ఇంటి దగ్గర వాటర్ ఉంటాయి, అందులోనే వదిలాము. ఈవినింగ్ అయింది కదా, మళ్ళీ గుడికి వెళ్ళి రావాలి.
అందరు కలిసి ఏ నా బాటిల్ తీసేయి.
ఇక్కడ పండు, ఇక్కడ తీసి. పర్వాలేదు, ఇక్కడ, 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 ఇక్కడ.
ఇంకా దసరాకి ఉగాదికి కొత్త బట్టలు తెచ్చుకొని పెద్దలకు పెడతాం కదా, అవి కట్టుకోవాలన్నమాట సాయంత్రము.
పండు జరుగు.
సో అవన్నీ కట్టుకొని గుడికి వెళ్ళాము.
పోయి రావే, పోయి రావే బతుకమ్మ, మా బతుకమ్మ.
ఏయ్.
మళ్ళీ సాయంత్రము జమ్మి చెట్టు నుంచి పత్తెర తీసుకొస్తారు. జమ్మి ఆకు చెట్టుకు పూజ చేసి తీసుకొస్తారు. ఆ జమ్మి చెట్టుకి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే, ఇప్పుడు పంచపాండవులు వాళ్ళ ఆయుధాలన్నీ జమ్మి చెట్టు మీదే దాచిపెట్టి ఉంటారంట. సో ఆయుధ పూజ చేసి జమ్మి చెట్టు ఆకు కోసుకొని వస్తారనమాట. అది ఫస్ట్ గుడిలో పెడతారు. ఆ గుడి నుంచి తీసుకొచ్చుకొని దేవుళ్ళకి మొక్కిన తర్వాత ఇంట్లో అందరికీ, పెద్దలందరికీ మొక్కుతామన్నమాట. అది మా ఆచారము. అది ఎలా ఉంటుందనేది నెక్స్ట్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. తర్వాత పక్కనే అమ్మవారు ఉంటారు, సుంకులమ్మ తల్లి, అక్కడ కూడా పూజ చేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ కాళ్ళు మొక్కే ప్రోగ్రామ్ ఉంటుంది చూడండి.
ఒకటేసారి.
రామ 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 ఉయ్యాలో, రావణ శ్రీరామ.
అమ్మమ్మ కూడా దగ్గర కొన్ని మా అట్టే మొక్కుతాడు ఇక. అట్టే మొక్కుకోండి అమ్మమ్మ కూడా.
వావ్.
ఐపీఎస్ కావాలా, మంచి ఆరోగ్యంగా ఉండాలా అందరం.
బంగారు తీసుకొని, బంగారు.
బంగారు తీసుకొని బంగారు లెక్క ఉండాలా, ఏడ్సకూడదు, తూసకూడదు. అన్ని మంచి రోజులు రావాలని మొక్కు దేవుళ్ళని.
మమ్మీ, నేను మొక్కుతా నీకు.
మొక్కు, మొక్కు, అందరం మొక్కుదాం.
స్వామి తండ్రి పరమేశ్వర శివ నారాయణ, బాగా చదువుకొని బాగా ఆరోగ్యంతో ఉండాలి తండ్రి. జాబులు కొట్టండి, బాగా జాబులు రావాలి.
పత్తర ఉందే?
నేను మొక్కుతానా?
ఉండు, నేను మొక్కినాక నువ్వు మొక్కుతే.
నువ్వు వాడు తీస్తున్నా తీ.
పట్టుకోరు, నువ్వు పట్టుకో. నువ్వు పట్టుకో, నేను పత్తర తెచ్చుకుంటా.
అటు లింగమన్న స్వామి పక్కన నిలబడతాను.
పన్ను దెర్.
బాగా తీ తండ్రి, ఆరోగ్యంగా ఉండాలని.
నీకా? మామ.
మొక్కు. మొక్కు, ఏం కాదులే, మొక్కు. ఆడికి పోమా నువ్వు?
నేను మొక్కుతా.
ఇద్దరు ఉండుర్రిగా. దెరపండు.
తాత, నీ మొక్కవా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
తాత, నీ మొక్కవా?
తత్కంగా ఉన్నావు.
మామ. మమ్మీ, నేను మొక్కనా?
మొక్కురా.
పట్టుకో. అది.
మొక్కు, మమ్మీకి మొక్కు. అంతా మమ్మీ చేతిలో పెట్టి మళ్ళీ తెప్పించుకో అంతా.
స్వామి తండ్రి, మా పండుగ
సో, వంగ, గొడ్డు వంగ.
అంతేలే, అంతేలే.
పైకి కాయలు లేపుతుంది.
పట్టు.
బంగారు తీసుకొని బంగారులాగా ఉండమ్మా.
పట్టుకో.
ఆయమ్మకి ఏమన్నా?
ఓకే, తీ. ఇక్కడ నేను మొక్కుతాను మమ్మీకి.
నేను మొక్క. నేను మొక్క.
ఏం కాదులే.
అట్లా వద్దులే.
ఏంటది?
అదే.
మొక్కు.
నీకు మొక్కాలా? నాకు మొక్కాలా? నేను ఎందుకు మొక్కుతా నీకు?
నమ్మకు.
అవు, మామకు మొక్కవా? మొక్కు, మామకు మొక్కు.
పడు.
బుజ్జి, సగమే పడుతుంది.
అయిపోయింది పండుగ. చాలు.
అంతే, <laughs> డైరెక్ట్.
వాని మొక్క.
నీకు మొక్కాలా?
మొక్కలే మళ్ళీ పండుగ మొక్కలు ఖచ్చితంగా.
నువ్వు?
తాత.
నేనేం మొక్కనులే.
ఏయ్, అట్ట కుదరదన్నా కదా పండు?
మొక్కినాక చెల్లుకు చెల్లు. నేనైతే మొక్కనబ్బా, ఎవరన్నా మొక్కుకోకో.
అట్లా దీవించు, చల్లగా ఉండు తాతాను. యాసత.
ఆశత.
మంచి ఆరోగ్యంతో నువ్వు.
రాదుగా. <laughs> మీరు కనుక
నువ్వు అనవబ్బా. నువ్వు అంటే అయితే నేను మొక్కుతా.
సరేలే.
ఆ? నాకు ఆరోగ్యం ఇవ్వాలి. యా చేత పట్టుకునేది పత్తరా.
అమ్మ చేత ఇయ్యి.
అనాలగా నువ్వు మంచిగా వినపడాలి, నాకు వినపడవు దేవి.
నువ్వు చల్ల ఉండు, నన్ను చల్ల చూడు. అంతేలే మళ్ళా.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
అంతేలే.
మమ్మీ, నువ్వు?
ఎబ్బో, నీకు మొక్కల కష్టంగా.
చెప్పు గట్టిగా. యాసే, యాసే.
రెండు చేతులు పట్టుకో.
రెండు చేతులు ఇట్లా దివి.
అట్లా, అట్లా.
బాధని బాధ అనుకో.
Thank you so much, Pandu. I love you, Pandu. అవునే మళ్ళా. బాధని బాధ.
తర్వాత మళ్ళీ సాయంత్రమే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాం. యాక్చువల్గా ఫుల్ అలసిపోయాము, ఇంకా పడుకుందాం అనుకున్నాము. లేదంటే మా ఊర్లో కొద్దిసేపు బొడ్డెమ్మ ఆటలు ఆడతారనమాట దసరా పండుగ రోజు, ఇంకా ఆడుకొని పడుకుందాం అనుకున్నాం. బట్ మా మరదలిది బర్త్డే ఉంది ఆ రోజే. నేనేమో ఖచ్చితంగా వెళ్దాం అని చెప్పి ఇంకా నేను, పండు, మా తమ్ముడు ముగ్గురం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాం. అక్కడ కూడా మా అమ్మమ్మకి అందరికి కాళ్ళు మొక్కేసాము. తర్వాత వాళ్ళు వీధిలో కోలాటాలు ఆడుతున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బాగా ఆడతారు, చాలా ప్రొఫెషనల్గా ఆడతారు. ఇంకా ఇటు మా ఊర్లో ఆడలేదు నేను, అటు అక్కడ వాళ్ళు ఇంకా రోడ్ల మీద అంతా ఆడతారు. సో నాకు ఎక్కడికి వెళ్ళాలనిపించదు అక్కడికి వెళ్తే. సో మేమే లోపల లోపల ఆడుకున్నాం అనమాట కోలాటాలు ఉంటే, అది కూడా చూసేయండి.
అమ్మమ్మ తాత బాగున్నారా?
మొక్కు పండు, మొక్కు.
బాగా చదువుకో, చదువుకొని పాస్ అయ్యి జాబ్ తెచ్చుకో. పెద్ద అయినాక బంగారు తీసుకో, బంగారు మాట్లాడు. పార్వతి పరమేశ్వర విష్ణు.
మేము కోలాటాలు వేస్తుంటే మా అమ్మమ్మ పాట పాడింది, వినండి.
పాట పెట్టు. అత్తమ్మ, నీ ఫోన్లో రాదేం కదా, ఏం రాదే కదా? కాలెగోసినవేమయ్యా, ఓ జంగమయ్యా, రేఖ గుట్టినవేమయ్యా. పాడతావా?
నేను పాడుతున్నా.
ఆ.
తర్వాత మళ్ళీ సాయంత్రమే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాం. యాక్చువల్గా ఫుల్ అలసిపోయాము, ఇంకా పడుకుందాం అనుకున్నాము. లేదంటే మా ఊర్లో కొద్దిసేపు బొడ్డెమ్మ ఆటలు ఆడతారనమాట దసరా పండుగ రోజు, ఇంకా ఆడుకొని పడుకుందాం అనుకున్నాం. బట్ మా మరదలిది బర్త్డే ఉంది ఆ రోజే. నేనేమో ఖచ్చితంగా వెళ్దాం అని చెప్పి ఇంకా నేను, పండు, మా తమ్ముడు ముగ్గురం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాం. అక్కడ కూడా మా అమ్మమ్మకి అందరికి కాళ్ళు మొక్కేసాము. తర్వాత వాళ్ళు వీధిలో కోలాటాలు ఆడుతున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బాగా ఆడతారు, చాలా ప్రొఫెషనల్గా ఆడతారు. ఇంకా ఇటు మా ఊర్లో ఆడలేదు నేను, అటు అక్కడ వాళ్ళు ఇంకా రోడ్ల మీద అంతా ఆడతారు. సో నాకు ఎక్కడికి వెళ్ళాలనిపించదు అక్కడికి వెళ్తే. సో మేమే లోపల లోపల ఆడుకున్నాం అనమాట కోలాటాలు ఉంటే, అది కూడా చూసేయండి.
అమ్మమ్మ తాత బాగున్నారా?
మొక్కు పండు, మొక్కు.
బాగా చదువుకో, చదువుకొని పాస్ అయ్యి జాబ్ తెచ్చుకో. పెద్ద అయినాక బంగారు తీసుకో, బంగారు మాట్లాడు. పార్వతి పరమేశ్వర విష్ణు.
మేము కోలాటాలు వేస్తుంటే మా అమ్మమ్మ పాట పాడింది, వినండి.
పాట పెట్టు. అత్తమ్మ, నీ ఫోన్లో రాదేం కదా, ఏం రాదే కదా? కాలెగోసినవేమయ్యా, ఓ జంగమయ్యా, రేఖ గుట్టినవేమయ్యా. పాడతావా?
నేను పాడుతున్నా.
ఆ.
అయ్యా.
కాదు, ఎన్ని ఎకరాల ఆస్తి మీది? మీది ఎన్ని ఎకరాల ఆస్తి?
10 ఎకరాలు అమ్మినాడు.
10 ఎకరాలు అమ్మినాడు.
మంచి పొలం.
ఆవులు?
ఆవులు ఒక ఆవు ఇచ్చింటే 10 ఆవులు, 10 కోడిదూడలు ఉన్నాయి. తెల్ల కోడిగుడ్లు.
ఇప్పుడు ఒక ఎకరం 40 లక్షలా?
ఒక ఫ్లాట్ అమ్ముతున్నారు ఆడ.
యబ్బో.
తులం బంగారు పెట్టిపోయి.
మొత్తం ఉన్నదల్లా ఊడ్చమ్మన్నాడు కదా. మొత్తం అందరికీ సమర్పణ చేసిన మా తాతగారిని ఒకసారి చూడండి.
అప్పుడు పరిస్థితి అట్లా ఉన్నది, మరి ఏం చేస్తాం, మాట పడద్దని చెప్పి.
మా తాత వాళ్ళు ఒకప్పుడు చాలా రిచ్. అంటే మా అమ్మ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు అంత ఆస్తి, ఎద్దులు, ఆవులు అన్నీ ఎందుకు అమ్మేశాడు అనేది ఒక చిన్న స్టోరీ ఉందిలేండి దానికి. తను ఎప్పుడైనా మళ్ళీ మా అమ్మమ్మ ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మతోనే చెప్పేస్తాను.
చిన్నగా ఇట్లా ఇదొకటి, ఇది. అది ఇది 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 చిన్నగా పాట చూడు. చిన్నగా.
చేతులకేసి కొడుతున్నాడు.
వదిలే పట్టు. ఇట్లా చూడు. ఇట్లా, ఇట్లా. తిరగాలి ఇట్లా.
ఈ చెయ్యి, ఈ చేతితో కొట్టు, రైట్ హ్యాండ్తో కొట్టు. లెఫ్ట్ హ్యాండ్ ఇటు పెట్టు, లెఫ్ట్ హ్యాండ్ ఇటు పెట్టు. పండు అట్ట కాదు పండు.
ఏయ్, నగుల కళ్ళ మీద ఉయ్యాల, మనం ఊగుదమే బల్ల.
స్టోరీ అంటే అదేదో చెడు అలవాట్ల వల్ల అలా పోయిందనుకోకండి. అది తెలిస్తే చాలా గ్రేట్ అనుకుంటారు మీరు కూడా. చెప్తాను ఎప్పుడైనా. అండ్ తర్వాత అయితే ఇంకా మేము మా మరదలు బర్త్డే సెలబ్రేట్ చేసి ఇంట్లో కొద్దిసేపు కోలాటాలు ఆడుకున్నాం. ఇంకా యాక్చువల్లీ నైటే వెళ్ళిపోవాలి మళ్ళీ ఇంటికి అని అనుకున్నాం, బట్ మా అత్తమ్మ వాళ్ళు పంపించలేదు, అక్కడే ఉండాల్సి వచ్చింది. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని నేను భక్షాలు ఉన్నాయని తింటున్నా. పండు ఇంకా అప్పుడు నిద్ర మబ్బులనే ఉన్నాడు ఇంకా పడుకొని.
కారం ఎంత పోసినారో. అమ్మో, కాలుతుంది.
మా మామ వాళ్ళతో ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క స్పెషల్, ఒకరు మటన్, ఒకరు చికెన్. మా అత్తమ్మ అయితే మా కోసం మా పండుగ ఎగ్ ఇష్టమని ఎగ్ కర్రీ చేసింది. మా మరదలు మటన్ తినదని ఆమెకు చికెన్ చేసింది. మేమేమో ఎప్పుడు చికెన్ తింటాం కదా, మటన్ తినండి అని చెప్పి మా కోసం మటన్ చేసింది. అన్నీ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. లాగిన్ చేసేది ఉంది ఇంటి దగ్గర నుంచే. ఇంకా నన్ను వెంటనే వదిలేసిరాని ఇంటి దగ్గర అంటే ఇంకా మా అత్తమ్మ పంపించింది. బండి మీద వెళ్ళిపోయాము ఇంటికి.
ఏంటి పండగకి ఇంటికి వెళ్తే కూడా లాగిన్ చేయాలా అంటే చెయ్యాలి. పండగ రోజు ఒకటే హాలిడే, మిగతా నేను వచ్చింది కూడా పండగ రోజే, ముందు రోజు కూడా వర్క్ చేసే వచ్చా. ఇంకా నెక్స్ట్ డే ఖచ్చితంగా లాగిన్ చేస్తా అంటేనే పంపిస్తా అంటే నేను చెప్పాను, సరే సార్ నేను లాగిన్ చేస్తాను, నాకు ఇవ్వండి, ఇంటికి వెళ్ళాలి, నేను 3 మంత్స్ అవుతుంది వెళ్ళకంటే అప్పుడు అప్రూవ్ చేశారు. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మా అమ్మ చికెను మటను చేసి మంచిగా రొట్టెలు చేసి పెట్టింది, తినమంటుంది. మేము అప్పటికే ఫుల్ తినేసి వచ్చాము, అయినా సరే ఊరుకోరు కదా, తీసుకున్నది మన కోసమని సరే తప్పదని ఇంకా తిన్నాం. కొంచెం తినేసి ఇంకా వర్క్ కూర్చున్నా. అప్పుడే పనివాడు వచ్చి నేను కూడా వర్క్ చేస్తా అన్నాడు, సరే అని చెప్పిన. నేనంటే జాబ్ చేస్తున్నా, నాకు వర్క్ ఉంటుంది, కానీ ఆయనకేం వర్క్ ఉంటుంది అనేది నాకు అర్థం కాలేదు. మరి
Excuse me. Yes. What are you doing here?
Working.
Oh my God. Today also you are working, ah?
Yes.
Today festival, na? Why you are working? You don't have holidays?
Yes.
Yes. Yes or no? What?
Yes.
This, this, this. What is this? Very nice.
పండగ అయిపోయిన నెక్స్ట్ డేని మా సైడ్ అయితే కరి పండగ అంటారు. అది ఏ పండగ అయినా సరే, ఉగాది, దసరా, సంక్రాంతి, ఏరువాక పౌర్ణమి, ఎన్ని పండుగలు ఉంటే అన్ని పండుగలకి నెక్స్ట్ డే ముందు రోజు ఓన్లీ భక్షాలు స్వీట్స్ చేసుకొని దేవుని పూజ చేసుకొని తింటాము. నెక్స్ట్ డే మాత్రం ఖచ్చితంగా చికెను మటను అన్ని రకాల ఫిష్ అన్నీ ఉంటాయి. అది కరి పండగ అంటాము. అది అన్ని సైడ్లు చేస్తారో చేయరో తెలియదు. కొంతమంది పండుగ రోజు నాన్ వెజ్ కూడా వేసుకుంటారంట, మా సైడ్ అయితే అలా చేయరు. మరి ఇంకా తర్వాత ఇంకా తిన్న మొత్తం అరగడానికి ఇంకా మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళతో అందరితో కలిసి ఊర్లో కొద్దిసేపు.
Mummy కాలు అనకూడదు, కాలు కనపడకూడదా? కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి, కొంచెం కొంచెం కనిపిస్తలేవు.
కింద పెట్టు, కింద పెట్టు ఫోన్ కొంచెం.
రైట్.
ఏమైంది?
ఎంతసేపు
ఇది ఒకసారి మంచిగా తీసినా మొత్తం కనిపిస్తున్నామా ఇంతకీ? బాగానే
రైట్.
ఇట్లా పట్టుకోరు నాయనా.
అరవింద్ పట్టుకో, అరవింద్. అందరం వస్తున్నామా? మొత్తం కింద మీదకి వస్తున్నామా?
అందరు వస్తున్నారు.
ఇట్లా ఇట్లా ఇప్పుడు
కెమెరాకెళ్ళే చూస్తున్నారు వాళ్ళు.
ఏ ఏం లే, ఏం లే.
నాకే అంతే పడతాయి.
వచ్చారా బాబోయ్,
రాను బొమ్మాయికి రాను.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాయే పిల్ల రంగుల లోటం ఎక్కించి జాతరంతా చూపిస్తూ. కొంచెం సైడ్కి జరుగు.
నువ్వు కానీ అది ఫోను
నేను ఆ వంటలన్నీ కూడా వీడియోస్ తీసి పెట్టాలనుకున్నా, బట్ నేను మా అమ్మమ్మ ఊరికి వెళ్ళాం కదా, అక్కడ మేము ఏం పని చేయలేదు.
మమ్మీ బంద్ అయింది.
సో మేము వచ్చేసరికి మా అమ్మ వంటలన్నీ చేసేసింది కాబట్టి ఇంకా వీడియోస్ తీయలేదు.
అబద్ధం చెప్పు. అదే
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీస్తా.
పండు ఇట్లా తీ పండు, నేను పిన్ని ఒకటి చేస్తా.
చిన్నప్పుడు ఎక్కడ ఇసుక దొరికినా ఈ ఆట ఆడుకునే వాళ్ళం. మా పండు వాళ్ళ తాత రోజు ఆడుకుంటారంట ఈ ఆట. ఇంక ఈరోజు నేను చూసి వీడియో తీసుకున్నా. ఇవన్నీ ఎప్పటికీ మనకి మెమరీస్. ఎంత పెద్ద అయ్యాకైనా చూసుకోవచ్చు, ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఎందుకంటే మెమరీస్ మనతో ఎప్పటికి ఉండిపోయేటివి. వీటిని ఒక 10 ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఎంత ఆనందం వేస్తుందో చూడండి. ఈ ఆటని ఏమో అంటారు, నాకు గుర్తు రావట్లేదు, మీరు కామెంట్లో చెప్పండి.
తాతవి?
ఏడట్నే రాసేది?
నాలుగేనా?
ఏడట్నే రాసేది ఏంటి? ఎందుకు మర్చిపోతా రాసుకోకుంటే?
ముక్కు పుల్ల అన్నప్పుడు ఇట్లా ముక్కుతో తీయాలా.
తీయాలా?
తాత నువ్వు మళ్ళీ పెట్టు తాత.
ఇట్లా సంద పెట్టు.
పుల్ల పెట్టు దాని మధ్యలో.
ఇప్పుడు ముక్కుతోది.
ముక్కుతో తీయాలన్నా ముక్కు పుల్ల వచ్చినప్పుడు.
ఇటది. ఇటది.
కళ్ళు మూసుకొని పోతే ఉసుక పోసుకుంటూ పోతాడంట జాడ.
ఆహా, పనగాని ఎనిమిది అయినా ఇంకేం. 10 ఇంకా పర్లేవు. పెట్టిన చేతిలో పెట్టు. యాడ వేసి వస్తారో ఉసుక. రౌండ్ తిప్పి నాన్న, రౌండ్లు తిప్పి వాడిని ఎత్తలుకోవాలి అసలు. ఒక చెంప అట్ట తిప్పాలా. ఇప్పుడు తొలకవో. లే. యాలలు నాని, నువ్వు మరీ ఉన్నావు సుర్రా. ఎబ్బో పత్తి చేనులోకి వచ్చినారు కదా. తీ, తీ, ఏడుందో కరెక్ట్ ఎత్తకాల. ఆవు పండు, సీతాఫలం పండ్లు కాసినా తీసుకుందాం పా మనం. చూద్దాం రా, ఒక నాలుగు ఉంటాయేమో. చూడు, చూడు, ఎత్తుకో నువ్వు. మస్తు కాసినాయి కానీ పండ్లు. వచ్చిలేనట్టున్నాయి. ఉంటే ఒక నాలుగన్నా తెంపి నాకు. ఆహా, ఒక్కటి కూడా తెంపలే. కుంటు. కుంటు నువ్వు కుంటు. మేము నాలుగు సీతాఫలాలు తెంపుకుంటాము. పండు, నువ్వు అంత కరెక్ట్ ఎట్ట గుర్తుపడుతుంది పండు? అన్ని రౌండ్లు తిప్పిరు కదరా నిన్ని. వారెవ్వా, వారెవ్వా.
అనేది నాన్నమామ వాయిస్ వినిపించింది.
హాయ్, ఇంకా
అనిపించింది నాన్నమామ కాలు అనిపించింది.
నాని మామ కాలు కాదు అది, అది తప్పు. నానమ్మ అప్పుడు ఇట్లకి వెళ్ళి వచ్చేటప్పుడు ఇట్లా అంటించింది నీకు కాలుకి. అది తప్పు చెప్పినావు కదా నువ్వు. కొలా వచ్చిందా?
హలో హలో కమలమ్మ.
పొటేన్ల కాడ నిలబడదురా.
హలో పటేలు, మీ దగ్గర నిలబడి
ఇవి మా పొటేన్లే కదా పండు?
అవును.
మా పండుగ చక్కనాడివి. చిన్న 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 ఏమో. చూడు, మా పండుగ మూడు రెండు పొటేన్లు చక్కినాడు, ఒక మేక పిల్లని చక్కినాడు. దింపినా ఆల్రెడీ దింపినా కదా.
దీని పేరు చెప్పునా?
చెప్పు. దాని పేరు రతన్, దీని పేరు కుమార్. బాగుంది కదా?
రతన్ కుమార్, రామ్ రతన్ కుమార్.
అయిపోయి.
ఐపీఎస్.
ఐపీఎస్ నువ్వే.
రామ్ రతన్ కుమార్.
జామ పండ్లు కాసినాయి, దానిమ్మ పళ్ళు కాసినాయి పండు. దింపిన ఫోటోలు చూపిస్తాను నీకు.
తర్వాత నైట్కి మా అమ్మ పల్లీల లడ్డు చేసింది. మాకు పల్లీలు చాలా పండుతాయి కాబట్టి చేసుకుంటూనే ఉంటాం పల్లీల లడ్డూలు, పల్లి పట్టీలు అట్లాంటివి. నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు వద్దాం అనుకున్నా హైదరాబాద్కి, మండే మార్నింగ్ డ్యూటీకి ప్రశాంతంగా రావచ్చని. బట్ ఆ రోజు మా చెల్లి వాళ్ళందరూ గుడికి వెళ్దామంటే సరే అని శారీస్ కట్టుకొని ఇంకా గుడికి వెళ్ళినాం, అందుకే రాలేకపోయినా. ఇంకా సాయంత్రం ఏదో నా పని నేను చేసుకుందామని కసు ఉడుస్తుంటే మా తమ్ముడు వచ్చి ఓవర్ యాక్షన్ మీద, వావ్ నువ్వు కసు ఉడుస్తున్నావా, ఎన్నేళ్ళకి నాకు మళ్ళీ ఈ దృశ్యం కనపడదని చెప్పి ఫొటోస్ తీసుకున్నాడు ఓవర్ యాక్షన్ మీద. అదేదో మగధీర మూవీలో ఇది 900 సంవత్సరాలకు ఒకసారి సంభవించే అష్టగ్రహ కూటమి అన్న రేంజ్లో బిల్డప్ ఇచ్చాడు. మరి నేను పని చేస్తా కానీ అంత ఓవర్ యాక్షన్ చేస్తాడు మా తమ్ముడు. కాకపోతే ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ చెయ్యనీయదు అంతే.
ఆ బట్ట ఎందుకు వేసుకున్నావు? చేసే ఒక్కరోజు ఓవర్ యాక్షన్ పెద్ద చేసింది దాని లెక్క. అక్క ఏం చేస్తున్నావు?
ఈరోజు సండే స్పెషల్ చికెన్ చేస్తున్నాం మనందరి కోసం. చూస్తారా మా చికెన్ ఎలా ఉందో? కనిపిస్తుందా?
చూడండి ఫ్రెండ్స్, వచ్చే సంవత్సరానికి ఒకసారి చేసేది 2 నెలలకు ఒకసారి ఓవర్ యాక్షన్ మాత్రం రోజు చేస్తుంది.
ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో.
మళ్ళీ హాస్టల్కి వచ్చేస్తే ఆ హాస్టల్ చికెన్ తినలేమని చెప్పి వచ్చే ముందు రోజు కూడా చికెన్ చేసుకున్నాము. అయితే నాకు నేను చేస్తే ఇష్టం కాబట్టి నేను చేస్తానని చేశాను అంతే. ఇవన్నీ మేము పండుగ రోజు దిగిన ఫొటోస్ అనమాట. ఓవర్ యాక్షన్కి సండే రోజు రమ్మంటే రాలేదు, ఇంకొక రోజు ఉండాలనిపించింది పండుగ కోసం. మండే రోజు పొద్దున ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అయినా వర్షం వచ్చేలాగుంది. దేవుని మొక్కున్న దేవుడు బస్సు ఎక్కేదాకా వర్షం రాకూడదని 5 o'clock ఎర్రవల్లిలో బస్సు ఉంది రెడీగా వచ్చేసా. 10:30 వరకు ఆఫీస్కి వచ్చిన ఆ రోజు. అది నా పరిస్థితి. వచ్చాక ఇంకా సాయంత్రం పోయి వీడియో కాల్ చేశానండి. నేను వచ్చేప్పుడు పండు ఇంకా లేవలేదు. అసలు నన్ను వదిలేసి నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు నాకు చెప్పకుండా, నాకు నిన్ను హగ్ చేసుకోవాలనిపిస్తుందని ఏడుస్తున్నాడు. వాని ఏడుపు చూసి నా కళ్ళల్లో నీళ్ళు ఆగుతలేవు, వీడియో కాల్ అని ఏడ్చేస్తున్నా. ఒకసారి జాబ్ అవసరమా అనిపిస్తుంది, కానీ బ్రతకడానికి అవసరమని ఆగిపోతున్నా. నాకున్నది ఒకటే కోరిక, ఇంకా కొన్ని రోజులకైనా సరే నా బంగారం నేను ఒకే చోట ఉండిపోవాలి అంతే. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా. Bye friends, please subscribe my channel.